ఖమ్మంలోని సామాన్య ప్రజలందరూ విశ్వ ఆర్గనైజేషన్ కన్స్ట్రక్షన్ సైట్కి వెళ్లి గొడవ చేయడం మొదలు పెడతారు. ఆ విషయం తెలిసి అక్కడికి చేరుకున్న నందకిషోర్ అలాగే రాఘవ్ బిల్లాని చూస్తూ తమకు న్యాయం చేయమని అడుగుతారు. అక్కడ ఉన్నవారందరూ తమ ఆవేశాన్ని అదుపు చేసుకోలేక గట్టిగా ఏదో అరుస్తూ ఉంటే నందకిషోర్ వాళ్ళని శాంతింపచేస్తూ, మీలో ఎవరో ఒకరు ముందుకు వచ్చి మీ సమస్య ఏమిటో వివరించండి అని మర్యాదగా అడిగాడు. అప్పుడు వాళ్ళలో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, నందకిషోర్ గారు, విశ్వ ఆర్గనైజేషన్ ఖమ్మంలో ఉండటానికి మాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. మేము వాళ్ళని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము. కానీ వాళ్లతో పాటు కర్ణా గ్యాంగ్కి సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడే ఉంటారంటే మేము సహించేది లేదు. మర్యాదగా ఆ గ్యాంగ్ వ్యక్తులను మాకు అప్పగించండి అని వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ చెప్పాడు. వాళ్ళని మీకు అప్పగించడమేమిటి? ఆ గ్యాంగ్ లీడర్స్ కూడా మన విశ్వ ఆర్గనైజేషన్ కింద ఉన్నారు. కాబట్టి వాళ్ల వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఇప్పుడు వాళ్ళందరూ మీకు రక్షకులుగా పనిచేస్తారు అంటూ నందకిషోర్ అక్కడ ఉన్న ప్రజలకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉండగా, మీరేమైనా చెప్పండి, కానీ శత్రువులు ఇచ్చే రక్షణ మాకక్కర్లేదు అంటూ అక్కడ ఉన్న గుంపు నుండి ఒక వ్యక్తి గట్టిగా అరిచాడు. అంతలోనే ఒక ముసలాయన ముందుకు వచ్చి, అయ్యా, నిండా 15 ఏళ్లు కూడా లేని నా మనవరాలిని ఆ కర్ణ గ్యాంగ్ వాళ్ళు 10 రోజుల పాటు నరకయాతన గురిచేసి చివరికి ప్రాణాలు తీసేశారు. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని రక్షిస్తారు అంటున్నారే, దానికి నేను ఎలా ఒప్పుకోగలను అంటూ భోరున విలపించడం మొదలుపెట్టాడు. అవును, మా అన్నయ్య దగ్గర ఉన్న మెడిసినల్ హెర్బ్స్ ని ఇవ్వనన్నాడని అతన్ని ముక్కలు ముక్కలుగా నరికి తన దగ్గర ఉన్నవన్నీ నిలువున దోచుకున్నారు ఆ వ్యక్తులు. వాళ్ళ ఇప్పుడు మాకు రక్షణ కల్పించేది అని ఆవేశంగా ప్రశ్నించాడు మరో వ్యక్తి. అలా అక్కడ ఉన్నవారందరూ తమకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ నందకిషోర్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అతనికి అర్థం కావడం లేదు. నందకిషోర్ లోలోపల పడుతున్న ఇబ్బందిని అతని ముఖ కవలికలను బట్టి గమనించిన రాఘవ్ బిల్లా ముందుకు వచ్చి, మీరందరూ మాకు 2 రోజుల సమయమివ్వండి. ఈ విషయాన్ని మేము సాగర్తో చర్చించి దీనికి పరిష్కారాన్ని ఆలోచిస్తాము అంటూ అక్కడున్న వారికి హామీ ఇచ్చాడు. అతని మాటలు కన్విన్సింగ్గా అనిపించడంతో అక్కడున్న ఎవరూ మళ్లీ నోరు మెదపలేదు. 2 రోజులు వెయిట్ చేద్దామని తమలో తాము డిసైడ్ చేసుకుని ఆ ప్రదేశం నుండి వెనుతిరిగారు. మరోవైపు కృష్ణకుమార్ తన గురించి న్యూస్ ఛానల్స్లో వస్తున్న వార్తలను నిశితంగా పరిశీలిస్తూ ఉన్నాడు. అతని షేర్ వాల్యూ పాతాళానికి పడిపోవడంతో అతని కంపెనీలో పెట్టుబడి పెట్టిన వారందరూ తమ వాటాలను వెనక్కి తీసుకుంటున్నారు. అది చూస్తుంటే అతని గుండెల్లో అగ్నిపర్వతాలు పేలుతున్నాయి. అయినప్పటికీ పైకి మాత్రం ప్రశాంతమైన మొహంతోనే తన ఎదురుగా ఉన్న మేనేజర్ని చూస్తూ, ఇప్పుడు ఖమ్మంలో విశ్వ ఆర్గనైజేషన్ పరిస్థితి ఏంటి అని ముఖంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అడిగాడు. మనం అనుకున్నట్టుగానే విశ్వ ఆర్గనైజేషన్ పరిస్థితి తలకిందులు అయ్యేలా ఉంది. ఆల్రెడీ కొంతమంది మనుషులను ఖమ్మంలోని ప్రజలను ఉసిగొల్పడానికి పంపించాను. కర్ణా గ్యాంగ్ వాళ్ళందరూ ఆ ఆర్గనైజేషన్లోనే చేరబోతున్నారన్న వార్త ప్రజల్లో పాకిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఆ ఆర్గనైజేషన్ని మన ఖమ్మంలో ఉండనివ్వరు.
అని కాన్ఫిడెంట్గా చెప్పాడు మేనేజర్. వెరీ గుడ్, ఎలాగైనా సరే ఆ సాగర్ గాడిని విశ్వ ఆర్గనైజేషన్ను ఈ ఊరు నుండి తరిమి కొట్టాలి. జనాన్ని మరింత రెచ్చగొట్టడానికి మన వాళ్ళని కొంతమందిని పంపించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు మనసు మార్చుకోవడానికి వీల్లేదు అని గట్టిగా చెప్పాడు కృష్ణకుమార్. ఓకే సార్, మీరు ఈ విషయం గురించి నాకు వదిలేయండి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఆ మేనేజర్ అక్కడి నుండి పరుగులాంటి నడకతో బయటకు వెళ్ళిపోయాడు. అంతలో ఒక సర్వెంట్ కృష్ణకుమార్ దగ్గరికి వచ్చి అతని ముందు మోకాళ్లపై కూర్చున్నాడు. అతని నుదుటిపై నుండి చెమట చుక్కలు కారిపోతూ ఉంటే పెదవులు భయంతో వణుకుతున్నాయి. సార్, మన అబ్బాయి గారు ఇంట్లో లేరు. ఆయన ఎక్కడికి వెళ్లారో ఎవరికీ తెలియదంట అని తడబడుతూ చెప్పాడు ఆ సర్వెంట్. అది విన్న వెంటనే కృష్ణకుమార్ కళ్ళు పెద్దవి చేసి ఆ సర్వెంట్ దగ్గరికి వెళ్లి అతని కాలర్ పట్టుకొని పైకి లేపుతూ, కొన్ని రోజుల వరకు అనిరుద్ ఇంటి నుండి బయట కాలు పెట్టడానికి వీలు లేదని నీకు చెప్పాను కదా, తనపై ఒక కన్ను వేసి ఉంచమన్నాను. అలాంటిది అతను ఎక్కడికి వెళ్లాడో కూడా తెలియదంటే నువ్వేం చేస్తున్నావ్ అంటూ ఆ వ్యక్తి చెంప చెల్లుమనిపించాడు కృష్ణకుమార్. వెంటనే ఆ సర్వెంట్ చెంపపై అరచేయి పెట్టుకుని, సార్, నేను చిన్నబ్బాయి గారికి ఫుడ్ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళాను, అంతే. నేను తిరిగి వచ్చేసరికి ఆయన తన రూంలో లేరు అని నేలచూపులు చూస్తూ చెప్పాడు. అప్పుడు కృష్ణకుమార్ తన కోపాన్ని అదుపు చేసుకుంటూ, మీకు ఇంకో 3 గంటలు టైం ఇస్తున్నాను. ఈలోపు అనిరుద్ ఎక్కడున్నాడో కనిపెట్టి అతనితో పాటు ఇంటికి వచ్చావా సరే సరే, లేదంటే ఈ రోజు నీకు ఆఖరి రోజవుతుంది అని వార్నింగ్ ఇచ్చి ఆ వ్యక్తిని దూరంగా తోసేశాడు. మరోవైపు నందకిషోర్ ఇంట్లో పరిస్థితి కాస్త సద్దుమణిగిన తర్వాత సాగర్ అక్కడి సర్వెంట్స్తో తను అనిరుద్ని కలవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. దాంతో వెంటనే అనిరుద్ని సాగర్ ఉన్న రూంకి పిలిపించారు. అనిరుద్ ఇంకా రూంలోకి పూర్తిగా ఎంటర్ అవ్వకముందే సాగర్ అతని వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పు, నువ్వు నన్ను ఎందుకు కలవాలి అనుకుంటున్నావు అని గంభీరంగా అడిగాడు. ఆ క్షణంలో అతని మొహంలో సాగర్ పట్ల ఉన్న ద్వేషం స్పష్టంగా కనిపిస్తుంది. అతను కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకున్నాడు. నువ్వు చేసే పనేం బాలేదు సాగర్. నీ వల్ల మా ఫ్యామిలీ అంతా చాలా ఇబ్బంది పడుతుంది. నువ్వు ఖమ్మంలో ఉండాలి అనుకుంటే మా ఫ్యామిలీని వదిలేయ్. నీ పని నువ్వు చేసుకుంటే మా పని మేం చేసుకుంటాము. అదే అందరికీ మంచిది అని వార్నింగ్ ఇస్తున్నట్టుగా చెప్పాడు అనిరుద్. కృష్ణకుమార్ చేస్తున్నది తప్పు అని అనిరుద్కి తెలిసినప్పటికీ అతను తన తండ్రికి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాడు. ఎంతైనా అనిరుద్ చిన్నప్పటి నుండి విలాసవంతమైన జీవితాన్ని మాత్రమే అనుభవించాడు. ఇప్పుడు తన కుటుంబం రోడ్డున పడుతుంది అంటే అది తట్టుకోలేకపోతున్నాడు. అందుకే సాగర్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. అనిరుద్ కోపాన్ని చూసిన తర్వాత కూడా సాగర్ అతనికి విషయాన్ని ప్రశాంతంగానే వివరించాలనుకున్నాడు. దాంతో చిన్నగా నవ్వుతూ, అనిరుద్, ప్రతి ఒక్కరూ తాము చేసిన పనులకి ఏదో ఒకరోజు శిక్ష అనుభవిస్తారు. ఇందులో నేను చేయగలిగింది ఏమీ లేదు. నీ తండ్రి తప్పు చేశాడు కాబట్టి ఇప్పుడు దాని ప్రతిఫలాన్ని అనుభవిస్తాడు అని ప్రశాంతంగా చెప్పాడు.
అయ్యుండొచ్చు, కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఈరోజు నా తండ్రి గనక సొసైటీలో తలదించుకున్నాడు అంటే ఆ మరుక్షణమే ఈ ఊరి ప్రజలు నిన్ను వెళ్ళగొట్టేలా చేయగలను. నీ సీక్రెట్స్ అన్నీ నాకు తెలుసు, వాటిని నేను బయట పెడతాను అని పొగరుగా చెప్పాడు అనిరుద్. అది విన్న వెంటనే సాగర్ మొహంలోని ఎక్స్ప్రెషన్ సీరియస్గా మారిపోయింది. అతను కూడా కాలు మీద కాలు వేసుకొని, మంచిగా చెబితే ఎవరికీ చెవికెక్కదురా, నా సీక్రెట్స్ అన్నీ బయట పెడతావా? అలాగే పెట్టి చూడు, ఏం జరుగుతుందో నేను చూస్తాను. నువ్వు ఫ్రీ పబ్లిసిటీ ఇస్తానంటే నేను మాత్రం కాదంటానా అని నవ్వుతూ అన్నాడు. ఇదేంటి వీడు భయపడతాడు అనుకుంటే నవ్వుతున్నాడు అని అనిరుద్ మనసులో అనుకుంటూ అయోమయంగా మొహం పెట్టి, నువ్వు కర్ణా గ్యాంగ్ నుండి గన్ మెడిసిన్ తీసుకున్నావు అన్న విషయం కూడా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏ చేతులైతే నీకు దండం పెట్టాయో అవే చేతులు నిన్ను చెప్పులతో కొడతాయి అంటూ బెదిరించాడు. అతను పైకి చాలా ధైర్యంగా కనిపిస్తున్నప్పటికీ అదంతా మేకపోతు గాంభీర్యం అని సాగర్కి అర్థమైపోయింది. నేను కర్ణా గ్యాంగ్ నుండి గన్ మెడిసిన్ తీసుకున్నంత మాత్రాన ప్రజలు నన్ను వ్యతిరేకిస్తారు అంటే అది నీ మూర్ఖత్వమవుతుంది. కర్ణా గ్యాంగ్ వాళ్ళు ఆ మెడిసిన్ చెడుకు ఉపయోగించొచ్చు, కానీ ఈ సాగర్ ఎప్పుడు ఆ పని చేయడు అని వాళ్లకు స్పష్టంగా తెలుసు. అది నా దగ్గర ఉంది అని తెలిస్తే నాకున్న క్రేజ్ మరింత పెరుగుతుంది అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. సాగర్ కొన్ని రోజుల ముందు కర్ణా గ్యాంగ్ మెయిన్ ఆఫీస్ని ధ్వంసం చేసినప్పుడు అక్కడ ఉన్న విలువైన వస్తువులను తన సొంతం చేసుకున్నాడు. వాటిల్లో గన్ మెడిసిన్ కూడా ఒకటి. దానిని ఉపయోగించే కర్ణా గ్యాంగ్ వాళ్ళు ప్రజల మీద దాడి చేసేవారు. ఆ మెడిసిన్ వాసనను చూపించి ఆ గ్యాంగ్ వాళ్ళు సామాన్య ప్రజలను తమ వశం చేసుకునేవారు. ఇక సాగర్ను బెదిరించి లాభం లేదు అనుకున్న అనిరుద్ అతనితో కాళ్లబేరానికి దిగాడు. వెంటనే తన కుర్చీ నుంచి కిందకి జారిపడి, నా తండ్రి చేసింది తప్పే అని నాకు తెలుసు, కాని దయచేసి ఆయన్ని విడిచిపెట్టు అంటూ బ్రతిమాలడం మొదలుపెట్టాడు. నీకు మీ నాన్న గురించి చాలా విషయాలు తెలిసినట్టు ఉన్నాయి అని ఎదురుగా ఉన్న టీ గ్లాస్ను అందుకుంటూ అన్నాడు సాగర్. అవును, నాకు ఈ మధ్యనే ఆయన గురించి తెలిసింది. కాని ఆయన మాత్రం ఏం చేయగలరు చెప్పు? సొసైటీలో మా ఫ్యామిలీకి మంచి పేరు రావాలంటే ఇవన్నీ చేయక తప్పదు. వేరే గతి లేకే ఆయన ఇదంతా చేశాడు అని తన తండ్రిని సమర్థించుకుంటూ వచ్చాడు అనిరుద్. గతిలేక చేశాడా? నీ తండ్రి ఎంతో విలువైన పురాతన వస్తువులను ఇక్కడి నుండి అక్రమంగా తరలించాడు. అంతేకాదు, సామాన్య ప్రజలకు డ్రగ్స్ని అలవాటు చేసి వాళ్ళని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. దానివల్ల ఎన్ని కుటుంబాలు నాశనమయ్యాయో నువ్వు ఊహించగలవా అని ప్రశ్నించాడు సాగర్. అది వినగానే అనిరుద్ సాగర్ కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ ఈ ఒక్క విషయంలో నువ్వు నా తండ్రిని వదిలేసేయ్. అతను చేసేవన్నీ దుర్మార్గాలు అని నేను ఒప్పుకుంటాను. దయచేసి ఆయన మీద జాలి చూపించు అంటూ చిన్నపిల్లాడిలాగా ఏడవడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల్లోనే మన ఇద్దరం మంచి స్నేహితులుగా మారాము. ఒకవేళ ఈ క్షణంలో కనుక నీ తండ్రిదే పై చేయి అయ్యి ఉంటే నన్ను కాపాడ్డానికి నువ్వతని కాళ్ళు కూడా ఇలానే పట్టుకునేవాడివా? నువ్వసలు నాకు సపోర్ట్ చేసేవాడివా అని ప్రశ్నించాడు సాగర్. ఆ ప్రశ్న వినగానే అనిరుద్ షాక్ అయ్యాడు. సాగర్ ఎట్టి పరిస్థితుల్లోనూ తన తండ్రిని వదిలిపెట్టడు అని అతనికి క్లియర్గా అర్థమైంది. దాంతో ఇక ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. అతని మొహంలో ఎక్స్ప్రెషన్ చూసిన సాగర్ చిన్నగా తల ఊపుతూ, నువ్వు ఖచ్చితంగా నాకు సహాయం చేయవు. అయినా సరే నేను నీకు మాటిస్తున్నాను. నీ ఫ్యామిలీలో కూడా అమాయకులు ఉన్నారన్న సంగతి నాకు తెలుసు. నీ తండ్రి చేసిన తప్పులకి వాళ్ళని శిక్షించడం సమంజసం కాదు. కాబట్టి మీ ఫ్యామిలీని నేను పూర్తిగా నాశనం చేయను అని ముఖంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పాడు. మరోవైపు బుక్ సెక్టార్కి అలాగే ఐరన్ ఈవిల్ అలయన్స్ వాళ్ళకి మధ్య జరుగుతున్న యుద్ధంలో సగం మంది బుక్ సెక్టార్ యోధులు తుడుచుకుపోయారు. అక్కడి నేలంతా వాళ్ళ రక్తంతో తడిసిపోయి ఉంది. మిగిలిన సెక్టార్ వాళ్ళందరూ ఇక్కడికి చేరుకున్నారా అని తన చేతిలోని ఖడ్గంతో శత్రువులను ఎదుర్కొంటూ అడిగాడు వీరేంద్ర. అతని శరీరమంతా గాయాలతో నిండిపోయి ఉంది. కొన్ని గాయాల నుండి రక్తం కారుతూ ఉంటే మరికొన్ని గాయాల నుండి మాంసపు ముద్దలు వేలాడుతూ ఉన్నాయి. అతని ముఖం కూడా గుర్తుపట్టలేనంత అధ్వానంగా మారిపోయింది. చివరిగా డ్రాగన్ సెక్టార్ వాళ్ళు త్వరలోనే ఇక్కడికి చేరుకుంటామని చెప్పారు. కాని ఇంకా ఇక్కడికి ఎవరూ రాలేదు అని ఆయాసపడుతూ చెప్పాడు బుక్ సెక్టార్లోని ఒక వ్యక్తి. మరేం పర్వాలేదు, త్వరలోనే వాళ్ళు ఇక్కడికి చేరుకుంటారు అని నమ్మకంగా అన్నాడు వీరేంద్ర. బుక్ సెక్టార్లో చాలామంది యోధులు ప్రాణాలు కోల్పోయినప్పటికీ వీరేంద్ర లీడ్ చేస్తున్న దళం వారు మాత్రం ఇంకా శక్తివంతంగానే ఉన్నారు. కేవలం వాళ్ళు మాత్రమే ఐరన్ ఈవిల్ అలయన్స్ వ్యక్తులను హతమారుస్తూ ఉన్నారు. అంతలో ఒక యోధుడు పరిగెత్తుకుంటూ వీరేంద్ర దగ్గరికి వచ్చి, మాస్టర్, మన సెక్టార్లో ఉన్న పవర్ పిల్స్ అన్ని వాడేశాము. మన దగ్గర వనరుల కొరత ఏర్పడింది అని ఆందోళనగా చెప్పాడు. అదెలా సాధ్యం? అప్పుడే అన్ని పిల్స్ అయిపోవడమేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు వీరేంద్ర. అంతలోనే వాళ్ళకి చెవులు చిల్లులు పడేలా ఒక సైరన్ వినిపించింది. ఐరన్ ఈవిల్ అలయన్స్ వాళ్ళు మరో దాడికి సిద్ధమయ్యారు అని దాని సంకేతం. మరుసటి రోజు ఉదయం సాగర్ రజని ఉన్న హాస్పిటల్కి చేరుకున్నాడు. ఆ తర్వాత నేరుగా అతను నందకిషోర్ దగ్గరికి వెళ్లి అతని చేతిలో ఒక పిల్ పెడుతూ, అంకుల్, వెంటనే దీన్ని ఆంటీకి ఇవ్వమని చెప్పండి. ఆ తర్వాత 24 గంటలు ఆమెను అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పాడు. ఆ పిల్ని చూడగానే నందకిషోర్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేశాడు. ఇది నిజంగానే స్పిరిట్ క్లెన్సింగ్ పిల్లా అని సాగర్ వైపు చూస్తూ నమ్మలేనట్టుగా అడిగాడు. దానికి సాగర్ అవునన్నట్టు తల ఊపాడు. అదే సమయంలో వందల మంది రజని ఉన్న హాస్పిటల్కి చేరుకున్నారు. వాళ్ళందర్నీ భబితా బిజు ముందు ఉండి నడిపిస్తుంది. బుక్ సెక్టార్ వాళ్ళు ఐరన్ ఈవిల్ అలయన్స్ పై విజయం సాధిస్తారా? భబితా ఎందుకని రజనీ ఉన్న హాస్పిటల్కి వచ్చింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.